Hi all, welcome back to my channel Sirisha's world. Tasty tasty bread kajjikayalu. అవునండి, మీరు విన్నది నిజమే, bread kajjikayalu చేశాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్ 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి, డ్రై ఫ్రూట్స్, పంచదార, యాలకులు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని మేడి కానీ పాలు కానీ వేసుకొని మనం ముద్ద పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు వేరే కప్పులో ఒక 2 స్పూన్స్ మైదా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని థిక్ పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కావాల్సిన బ్రెడ్ స్లైస్లు తీసుకొని సైడ్ పార్ట్ కట్ చేసుకొని చపాతీ రోల్తో ఒకసారి రోల్ చేసి ఇలా గ్లాస్తో చూపించినట్టు మనం కట్ చేసుకొని తడి క్లాత్తో అయితే పైన అంతా ఒత్తుకోవాలండి. ఒకసారి మధ్యలోనే స్టఫింగ్ పెట్టేసి ఉడి చుట్టూ అయితే మైదా పిండి రోల్ చేసి ఇలా కజ్జికాయలు చేసుకొని పెట్టేసుకోవాలి. కోసం 1 కప్పు షుగర్ అయితే హాఫ్ కప్పు వాటర్ వేసుకుని అయితే పాకం జిగురు పాకం లాగా అయితే రావాలండి. యాలకులు వేయండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని మొత్తం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసినవి పాకంలో ఒక 10 మినిట్స్ ఉంచుకొని మనం బాదం పలుకులతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బ్రెడ్ kajjikayalu అయితే రెడీ అండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.